హరి ఓం. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సత్యవాక్కుల సకల జీవరాశులు జీవాత్మలు పరమేశ్వరుడు ఒక్కడే పరమాత్మ, అతని నుండి విడిపోయింది, మళ్ళీ అతనిలోకి వెళ్ళిపోతుంది. అందుకే తస్య వాచక ప్రణవ అంటారు ఆయన. అంటే ఆ పరమాత్మని పేరే పరమేశ్వరుడు, ఈశ్వరుడు అంటారు. ఈశ్వరుడు అంటే ఈ సర్వస్వము తానై నిండి ఉన్నటువంటి వాడు. ఈ సర్వస్వము తానై నిండి ఉండి తనలో నింపుకున్నటువంటి వాడు ఈశ్వరుడు. కనుక ఈశ్వరుడు అనేక రూపాలు, వేల రూపాలు ఎత్తచ్చు, ఎన్ని వేల దేవతల రూపాలైనా ఎత్తచ్చు. అంటే దైవాత్మలుగా వస్తారు, జ్ఞానం బోధించేసి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇది పరమాత్మతత్వం. కనుక ఆత్మ అని అక్కడ చెప్పాక వ్యాస భగవానుల వారు ఏం చేస్తారంటే, వ్యాస భగవానుల వారు ఈ యొక్క ఆత్మ పరమాత్మ, జీవాత్మ పరమాత్మ కలయికల యొక్క సంబంధాన్ని, ఈ భూమి మీద మానవుల యొక్క జీవన విధానాన్ని సంపూర్ణంగా ఏ విధంగా ఆనందిస్తూ, ఆనందంతో పాటు జ్ఞానాన్ని పెంచుకుంటూ, అందరి సుఖ సంతోషాలే మన సంతోషాలు అనుకుంటూ జీవించడానికి చెప్పబడినటువంటిది ఈ యొక్క అద్వైత జ్ఞానము. అద్వైత జ్ఞానం అంటే మీ రెండు కాని జ్ఞానము ఒకటే, ఉన్నది ఒకటే అని. ఏందా ఒకటే ఉండేదంటే పరమాత్ముడు ఒక్కడే, ఈశ్వరుడు ఒక్కడే. కనుక మనం మీరు వేరువేరుగా భావించుకుంటుంటారు. ఏమది? స్త్రీ పురుషులు అన్నప్పుడు రెండు లింగ భేదాలు వస్తున్నాయి ఇక్కడ. కనుక స్త్రీ పురుషులు అంటే మీ తల్లి తండ్రి. తల్లి తండ్రి అనేది ఆది దంపతులు. ఆది దంపతుల నుండి ఈ యొక్క రూపాలు వచ్చాయి. కానీ ఈ ఆది దంపతులైనటువంటి తల్లి తండ్రి అన్నవారు ఎవరైనా కూడా వారు దేనికోసం కృషి చేయాలి? సృష్టి ఆగకుండా ప్రత్యుత్పత్తి జరుగుతూ వెళ్తూ ఉండాలి. ఇది జరిగే సకల జీవరాశుల్లో ఇదే జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగేటప్పుడు అందరూ కూడా స్త్రీని వ్యామోహ దృష్టితో చూస్తుంటారు పురుషులు. అదే స్త్రీలు కూడా కొందరు పురుషుల్ని వ్యామోహ దృష్టితో చూస్తారు. ఎందుకంటే ఈ యొక్క యవ్వన సౌందర్యం అనేది ఆకర్షిస్తుంది. యవ్వనం దాటుకుంటే ఆ తర్వాత అసహ్యం వేస్తుంది అందరికీ. కొద్దిగా వృద్ధాప్యం అయితే ఆ ముసలోడు, ఆ ముసలిది, ఆ ఇంకేది పట్టించుకునేది. ఇలా భావజాలాల్ని భౌతికమైనటువంటి శరీర సుఖాల కోసమే ఆలోచిస్తారు. అంటే ఈ శరీరమే శాశ్వతమని, ఈ శరీరం యొక్క ఆనందము, అందాలు, చందాలు, సుఖాలు, సంతోషాలు శాశ్వతమని భ్రమలో ఉండిపోవడానికి ముఖ్య కారణం విష్ణుమాయ. విష్ణు మాయ ఎందుకు ఉంది అంటే జ్ఞానం వైపు వెళ్తారా, మాయలో మునుగుతారా? అటు మాయలో మునిగితే పాతాళంలో పడిపోయినట్లే. ఇట్లా జ్ఞానం వైపు వస్తే ఉన్నతమైనటువంటి వైకుంఠ సదనంలో నివసించే అదృష్టం కలుగుతుంది, లేదా కైలాస సదనంలో నివసించే అదృష్టం కలుగుతుంది, సత్యలోకంలో నివసించే అదృష్టం కలుగుతుంది. అంటే ఏమి, ఈ జీవులు ప్రాణస్వరూపం అనేది శాశ్వతమైంది, శరీరము అశాశ్వతం. ఇది మనకు తెలుసు, నిత్యం చూస్తున్నాం, అనేక మంది చనిపోతూ ఉన్నారు, పోతూ ఉంటారు. కానీ అందరూ ఏమనుకుంటారు, బతికున్న వాళ్ళంతా వాళ్ళు పోతే పోయినారు మనం ఉంటాంలే అనుకుంటారు. ఇది అజ్ఞానం, చాలా అజ్ఞానం కదా. అందుకని ఆయన ఏం చెప్తాడంటే పరమాత్మ, మీరు నన్నే చేరాలి, నన్నే కోరుకోవాలి, నా యొక్క ప్రేమే మీకు కావాలి. అలాంటి ప్రేమ లేని నాడు మీ జీవితం అనేక కష్టాలు, దుఃఖాలు, బాధల పాలవుతూ ఉంటుంది. దయచేసి మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే, పరమాత్ముని సేవించాలి, పరమాత్ముని పూజించాలి, పరమాత్ముడే మన సర్వస్వంగా భావించాలి. ముఖ్యంగా యువతి యువకులు ఎక్కడ అంటే అనుభవసిద్ధంగా చెప్తున్నటువంటి మాటలు ఇవి, అనుభవ సారంతో చెప్పే మాటలు. పిచ్చి వ్యామోహాలు, వెర్రి వ్యామోహాలు ఎవరి మీద, మానవుల మీద పెట్టుకొని వాళ్ళు ఏదేదో చూస్తున్న చేస్తున్నటువంటి అవి మనం చేయలేము అనుకొని ఈ అభిమానాన్ని, మానవ మీద అభిమానాన్ని పెంచుకోవడం మానవ సేవగా మారుతుంది. మానవ సేవ అంటే ఏమి? ఎవరిని సేవించాలి? కష్టాలు, బాధలు, సుఖాలు ఉండే వాళ్ళకి సహాయం అందించడమే మానవ సేవ. అలా కాకుండా ఎవరు ఏదో గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ సేవలు చేస్తూ బతకడం నరకప్రాయము. మనుజుడై పుట్టి మనుజుడిని సేవించి అనుదినము దుఃఖమందనేలా అని అన్నమయ్య ఒక్క మాట చెప్పాడు చాలు. ఆ ఒక్క మాట అఖిలాండకోటి బ్రహ్మాండాలను తెలియజేస్తూ జ్ఞానమిస్తుంది. మనుషులై పుట్టారు, మీకు మనుషు జన్మ నేను ఇచ్చాను. జన్మ ఇచ్చింది దేనికి? పరమాత్ముని సేవించడానికి, పరమాత్ముని పూజించడానికి. అది ఏ రూపంలో అవుతుంది? ఆదిశక్తి పరాశక్తి కావచ్చు, పద్మావతమ్మ కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, లేదా ఈశ్వరమ్మ కావచ్చు, పార్వతి కావచ్చు, సరస్వతి కావచ్చు, అందరినీ పూజించాలి. వీళ్ళను మాత్రమే మనం సేవించే హక్కు, మనం సేవించేటటువంటి ధర్మం అంది. సనాతన ధర్మంలో మానవుడికి ఎప్పుడు సేవ చేయకూడదు, మానవుడికి ఎప్పుడు కూడా రెండు చేతులతో నమస్కరించకూడదు. అంటే గొప్పతనం ఉండేవాళ్ళు తప్పితే మహాత్ముడు, పుణ్యాత్ముడు అంటే వాళ్ళకి నమస్కారం చేయొచ్చు. అంటే దైవజ్ఞం. ఎవరిలో దైవత్వము, దివ్యత్వము, జ్ఞానం పరిపూర్ణంగా నిండుకుంటుందో అటువంటి వాళ్ళకి నమస్కారం తప్పులేదు. తల్లిదండ్రులు మొదటి దేవతలు. అంతేకాని ధనదాహమే, ధన సంపాదనే. ఎప్పుడైతే ఈ భౌతికంలో ఉండేవన్నీ తనకే కావాలని ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళు అనేక మార్లు అనేక విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎత్తులు జిత్తులు మత్తులు ఏదో వేస్తుంటారు. మనం లొంగిపోయి దానికి వాళ్ళకి సేవ చేస్తూ కూర్చుంటే నరకాలే కానీ మనకు మంచి జీవితం ఉండదు. పుణ్యప్రదమైన అసలు కాదు. పుణ్యము అనేది ఏమాత్రం రాదు. మనిషిని సేవిస్తూ కూర్చుంటే ఏమాత్రం రాదు. సేవ ఎవరికి ఉండాలి? నిస్సహాయులకు ఉండాలి అని చెప్తూ మన వేదవ్యాస మహర్షి వారు ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని అద్భుతంగా తెలియచేస్తారు. భగవద్గీతలో మనకు సంపూర్ణంగా తెలుసుకోవచ్చు మనం. ఇక అక్రూరుడు రథాలను కదిలించే సమయం ఆసన్నమైంది. అన్ని దృష్టి తీశారు. గుమ్మడికాయలు ఏవో కొట్టాల్సిందని కొట్టారు. పరమాత్మకు వీరతిలకం పెట్టారు. అందరూ అతని చిరునవ్వు, అతని ఆ చల్లని కనుచూపులు, ప్రేమ మత్తులో ముంచేసేటటువంటి ఆ యొక్క మధురమైనటువంటి మందహాసము, దరహాసము. వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూర్తి మాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూర్తి మాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనుకటి వాడవుగా విష్ణుమూర్తి. వినవయ్య మా మాటలు విష్ణుమూర్తి, మమ్ వెనుకొని పట్టకుమి విష్ణుమూర్తి. గోపకాంతలు జ్ఞానవంతులైన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నిదురలెండి గోపకాంతలారా గోవిందుడు వేళాయే, కదలి రండి రమణులార పలుకరండి గోవిందనామాలను, పలుకరండి సకులార గోవిందనామాలను. యదువంశతిలకుడే ఎదనున్న దేవుడని, యదువంశతిలకుడే ఎదనున్న దేవుడని, కదలి రండి రమణులార కన్నయ్య సేవకు. మంగళహారతులు పట్టారు. మంగళ వేద మేళ మంగళ వాయిద్యాల మృదు మధురంగా మ్రోగుతూ ఉన్నాయి. పరవశంతో నాట్యం చేస్తున్నారు అనేక మంది నాట్య చిలికత్తెలు. ఆయన రథం ముందు అందరూ దివ్యానందంతో హంసలలు ఆకాశంలో స్వాగతం పలుకుతున్నాయి. తెల్లని రెక్కలు ఎగిరిపోతూ ఉన్నాయి. కోయిలలు తీయని పాటలతో కూస్తూ ఉన్నాయి. ఇవన్నీ జ్ఞానం ఉదయం చేయమనుకుంటున్నారు. లేదు లేదు, పరమాత్ముడు ఒక్కరివాడు కాదు, సృష్టికంతా కావలసిన వాడు. కాబట్టి ఎక్కడెక్కడ అధర్మం ఉందో అక్కడ అధర్మం నాశనం చేయాలి, పోవాలి. ఆయన అందరివాడు, గోవిందుడు అందరివాడు. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలి. యదుకులభూషణ యశోద తనయ, నీలో ఉండి ఆనందిస్తూ నిన్ను కీర్తిస్తూ నేను కీర్తనలు చేస్తూ తెలిసినంత హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం.